మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, Main Bazar, Eluru.
Festival of democracy election already మనకు మార్చ్ 16వ తారీఖు డేట్లో మనకు అనౌన్స్మెంట్ అనేది ఎలక్షన్ కమిషన్ ద్వారా చేయడం జరిగింది. రేపు ఏప్రిల్ 18కి గెజెట్ నోటిఫికేషన్ మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఏప్రిల్ 18th gazette notification ఇచ్చిన డేట్ నుంచి మనకి నామినేషన్స్ అనేది ఫైల్ అవ్వడం జరుగుతుంది. ఏలూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మరియు 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు అన్నింటిలో కూడా రేపు నుంచి నామినేషన్స్ పేపర్స్ అనేది కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. బ్రాడ్గా మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఏలూరు డిస్ట్రిక్ట్ సంబంధించిన ఓటర్ ప్రొఫైల్ మరియు మిగతా కూడా ఒకసారి బ్రీఫ్గా చెప్తాను. దాదాపు 16,34,000 మంది ఓటర్స్ ఇప్పటికి రిజిస్టర్ అయి ఉన్నారు ఏలూరు డిస్ట్రిక్ట్లో. వీళ్ళు 1744, 1744 పోలింగ్ స్టేషన్లో వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకుంటారు. దీనికి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్, పోలింగ్ స్టేషన్ సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఆల్రెడీ చేయడం జరిగింది. మరియు ఓటర్ లిస్ట్లో ఈ నెల 15వ తారీఖు 15th April దాకా వచ్చిన అప్లికేషన్స్ ఏవి ఉన్నాయో అవి అన్నీ కూడా, ఫామ్ 6 అప్లికేషన్స్ ఏవి ఉన్నాయో అవి అన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఫామ్ 7 అండ్ 8 అనేది ఆల్రెడీ ఫ్రీజ్ అయిపోయింది. సో ఓటర్ రోల్ సంబంధించిన అన్ని ప్రిపరేషన్స్ మనకి నియరింగ్ కంప్లీషన్ ప్రాసెస్లో ఉన్నాయి. ఎపిక్ కార్డ్స్ కూడా ప్రింట్ అయిన దాన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. రెండోది, పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాము. 1744 పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా రెడీ అయిపోయింది బేసిక్ మినిమం ఫెసిలిటీ సంబంధించి. థర్డ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చినప్పుడు ఈవీఎంస్కి ఫస్ట్ లెవెల్ చెక్ కంప్లీట్ చేసేసి, పొలిటికల్ పార్టీ వాళ్ళు ముందే ట్రాన్స్పరెంట్గా ఫస్ట్ లెవెల్ చెక్ కంప్లీట్ చేసేసి, ఇప్పుడు మన ఫస్ట్ ర్యాండమైజేషన్ ఏ ఈవీఎం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలన్నా ఫస్ట్ ర్యాండమైజేషన్ కూడా కంప్లీట్ చేసేసి, ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ స్ట్రాంగ్ రూమ్స్ ఏవి ఉన్నాయో అక్కడ ఈవీఎంస్ అనేది పంపించడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ ముందు ఆ ఈవీఎంస్ అనేది కూడా స్ట్రాంగ్ రూమ్ లో పెట్టి సీల్ చేసి, central police force CRPF, CISF ఎవరు ఉన్నారో వాళ్ళు సెక్యూరిటీ ప్రొటెక్షన్ లో ఈవీఎంస్ అనేది కూడా పెట్టడం జరిగింది. సో ఒకవైపు ఎలక్టరల్ రోల్ రెడీ చేసుకున్నాము, రెండోది పోలింగ్ స్టేషన్స్ రెడీ అయింది. మూడోది ఈవీఎంస్ కూడా రెడీ చేసుకున్నాము. Now we are in a process of actually started receiving the nomination papers from tomorrow onwards. So nomination పేపర్స్కి వచ్చినప్పుడు పొలిటికల్ పార్టీ క్యాండిడేట్స్ తరపు నుంచి, అంటే పొలిటికల్ పార్టీ తరపు నుంచి ఒక పర్సన్కి ఆల్రెడీ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ ఫామ్లో నామినేషన్ పేపర్ ఫైల్ చేయాలి, ఫామ్ 26 కింద అఫిడవిట్ ఫైల్ చేయడం, తర్వాత ఏ అండ్ బిలో పొలిటికల్ పార్టీ సంబంధించిన ఎండోర్స్మెంట్ ఏది ఉంటాయో అది సైన్డ్ కాపీ సబ్మిట్ చేయడం, ఇదన్నీ కూడా వాళ్ళకి తరవుగా ఆల్రెడీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. రేపు నుంచి morning 11 AM to 3 PM, 11 AM to 3 PM nomination papers అన్ని రిటర్నింగ్ ఆఫీసర్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వాళ్ళ కార్యాలయంలో మరియు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ రిటర్నింగ్ ఆఫీసర్గా కలెక్టరేట్లో ఇక్కడ నామినేషన్ పేపర్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ నామినేషన్ పేపర్స్ ఫైల్ చేయడానికి వచ్చినప్పుడు మినిమం మూడు వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది 100 మీటర్ పరిధిలో. మీకు రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్ ఎక్కడ ఉందో అక్కడ నుంచి 100 మీటర్ పరిధి లోపల మూడు వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఇస్తారు. మిగతా వెహికల్ ఏదైనా ఉంటే 100 మీటర్ అవతల సైడ్ పార్క్ చేసేయాల. మరియు రిటర్నింగ్ ఆఫీసర్ ఛాంబర్ లోపల ఎంటర్ అయ్యేది 1+4, అంటే క్యాండిడేట్ ప్లస్ నలుగురు, మొత్తానికి ఐదు మంది మాత్రమే రిటర్నింగ్ ఆఫీసర్ ఛాంబర్ లోపల ఎంటర్ అవ్వడానికి పర్మిషన్ ఇస్తారు. ఒక క్యాండిడేట్ నాలుగు నామినేషన్ పేపర్స్ మాక్సిమం ఫైల్ చేసుకోవచ్చు. స్క్రూట్నీ టైంలో ఒక పేపర్ కన్సిడర్ చేసి మిగతా మూడు నామినేషన్ పేపర్స్ పక్కన పెట్టడం జరుగుతుంది. ఇది బేసికలీ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయితే, నేషనల్ are state, వాళ్ళు ఒక్క ప్రపోజర్ మాత్రం వాళ్ళు నామినేషన్ పేపర్లో పెడితే సరిపోతుంది. Other than recognized political party, registered or independent candidates ఉంటే మాత్రం కంపల్సరీగా 10 మంది ప్రపోజర్స్ ని వాళ్ళ నామినేషన్ పేపర్లో పెట్టాల్సి ఉంటుంది. ఇది కంపల్సరీ నా. మరియు వాళ్ళు ఎలక్టరల్ రోల్లో ఎన్రోల్ అయి ఉన్న సర్టిఫైడ్ కాపీ అనేది కూడా వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కానీ సర్టిఫైడ్ కాపీ మన స్క్రూట్నీకి కొంచెం ముందు కూడా మనం సబ్మిట్ చేసుకోవచ్చు. బట్ రిమైనింగ్ ఆల్ అన్ని కూడా మనం ముందే మనం కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇలాగా scrutiny last date of filing of nomination 25, ఆ రోజు తర్వాత నెక్స్ట్ డే 26వ తేదీకి మనకు ఆ డేట్లో స్క్రూట్నీ ఆఫ్ నామినేషన్ జరుగుతుంది. స్క్రూట్నీ కంప్లీట్ అయిన తర్వాత 29th లోపల విత్డ్రావల్ ఆఫ్ నామినేషన్స్ కంప్లీట్ అవ్వాలి. సో ఇక్కడ విత్డ్రావల్ 29th ఇస్తే కూడా 27th అంటే 28th నాకు తెలిసి హాలిడేస్ వస్తున్నాయి, ఫోర్త్ సాటర్డే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ కింద. సో మోస్ట్లీ 29th ఒక రోజు మాత్రమే మనకి బ్యాలెన్స్ ఉంటుంది. ఆ లోపల నామినేషన్స్ ఏదైనా విత్డ్రా చేయాలంటే విత్డ్రా చేసుకోవాలి. అది విత్డ్రావల్ కంప్లీట్ అయిన తర్వాత final list of contesting candidates ఎంతమంది ఉన్నారో వాళ్ళని లిస్ట్ ప్రిపేర్ చేసి బ్యాలెట్ పేపర్స్, పోస్టల్ బ్యాలెట్ కావాల్సిన అరేంజ్మెంట్స్ కోసం మనం పంపించడం జరుగుతుంది. ఇంకా కొన్ని అదర్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్, 25,000 వాళ్ళు డిపాజిట్ అమౌంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి కట్టాల్సి ఉంటుంది. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ 10,000 వస్తుంది. దాంట్లో 50% ఎస్సీ ఎస్టీ కేటగిరీలు ఎవరు ఉన్నారో వాళ్ళు 50% పే చేస్తే చాలు. సో ఇది మీరు క్యాండిడేట్స్ క్యాష్ రూపంగా అందజేయవచ్చు, ఆర్ ఆర్బీఐ చలాను, ట్రెషరీ చలాన్ రూపంగా కూడా అందజేయడానికి చేయవచ్చు. నామినేషన్స్ ఫామ్ 2Aలో పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి, ఫామ్ 2Bలో లెజిస్లేటివ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించిన అప్లికేషన్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫామ్ ఏ, ఫామ్ బి అన్నది అట్లీస్ట్ లాస్ట్ డేట్ ఏది ఉందో మనకి నామినేషన్ ఫైల్ చేయడానికి, దానికి 3 o'clock ముందు ఆ పొలిటికల్ పార్టీ కన్సర్న్ వాళ్ళ సిగ్నేచర్తో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది బ్రాడ్గా మనకు ఎలక్షన్ ప్రాసెస్ మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది కాకుండా model code of conduct related activities కూడా మనకి ఏ రోజు అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కంటిన్యూస్ గా మనం చేస్తూ ఉన్నాము. ఇప్పటికీ దాదాపు 13 కోట్లు 17 లక్షల worth cash, precious metal like gold, silver మరియు ఫ్రీ బీస్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. Round the clock flying squad teams, statutory surveillance teams, inter state check post మనకు ఒక 8 చెక్ పోస్ట్ దాకా ఉన్నాయి, 7 చెక్ పోస్ట్ దాకా ఉన్నాయి తెలంగాణ బార్డర్ దగ్గర. ఆ చెక్ పోస్టులు ఇవన్నీ కూడా కంటిన్యూస్ గా మానిటరింగ్ లో ఉన్నాయి. సువిధ ద్వారా పొలిటికల్ పార్టీస్ ఏమేమి అప్లికేషన్స్ ఇచ్చారో అవన్నీ కూడా త్వరితగతిలో 12 to 24 hours లోపల డిస్పోజ్ చేసి వాళ్ళకి పర్మిషన్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. So we are prepared for elections. దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, కంపైన్ పీరియడ్ అన్నది మార్నింగ్ 6 AM నుంచి నైట్ 10 PM దాకా మాత్రమే చేయాలి. 10 PM తర్వాత ఎటువంటి campaigns like door to door వెళ్ళకూడదు, లౌడ్ స్పీకర్ పెట్టుకోకూడదు, ఈవెన్ ఫోన్ కాల్స్ ద్వారా కూడా చేయకూడదు అనేది కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్. ఇది ప్రైవసీ ఆఫ్ ఓటర్స్ని ప్రొటెక్ట్ చేయడానికి కోసం ఇలా మనకి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీలో ఏలూరు జిల్లా సంబంధించిన ప్రతి ఒక్క ఓటర్ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఓట్ అన్నది మీ హక్కు మాత్రం కాదు, బాధ్యత కూడా. It's not just right, it is also your responsibility. మీరందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి పబ్లిక్ కోరుతున్నాను. Thank you.
విత్డ్రావల్ ఆఫ్ నామినేషన్ అయిపోయిన 24 అవర్స్ లోపల పోస్టల్ బ్యాలెట్, ఈ పోస్టల్ బ్యాలెట్ అంటారు, అది సర్వీస్ ఓటర్స్ కి మనం ఇస్తాము. ఆ సర్వీస్ ఓటర్ కి 24 అవర్స్ లో పంపించేస్తాము. మిగతా వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. వాళ్ళకి ఫెసిలిటేషన్ సెంటర్ పెడతాము. మన ఎలక్షన్ రిలేటెడ్ వర్క్స్ లో ఇన్వాల్వ్ అయి ఉన్న పోలింగ్ పర్సనల్స్, తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ లో ఇన్వాల్వ్ అయి ఉన్న staff, hospital, fire service staff, వీళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ప్రొవైడ్ చేయమన్నారు. దానికి ఒక fixed day with consent from neighbouring districts కూడా కన్విన్స్ చేసుకుని ఒక కామన్ డే అలా పెట్టడం జరుగుతుంది. టెంటేటివ్ గా ఒక డేట్ అనుకుంటున్నాము, అది ఇంకా కన్ఫర్మ్ అయ్యాక మీకు అది చెప్పడం జరుగుతుంది. ఆ డేట్ లో ఈచ్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో పోస్టల్ బ్యాలెట్ కి ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. ఆ కన్సర్న్డ్ ఎలక్షన్ పర్సనల్ ఎవరు ఉన్నారో వాళ్ళు వచ్చి అక్కడ ఓట్ చేసుకోవచ్చు. జర్నలిస్ట్ కి ఎవరు ఎలక్షన్ డేలో పాసెస్ మనం ఇచ్చాము వాళ్ళకి కూడా కన్సిడర్ చేయవచ్చు అని చెప్పి గైడ్ లైన్ లో ఉంది. టైం బీయింగ్ అది పోస్టల్ బ్యాలెట్ అనేది ఫామ్ 12D, form 12 అనేది ఉంటుంది. అది రిసీవ్ చేసుకున్నాక మీరు దాన్ని బట్టి మేము కన్సిడర్ చేసి మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటాయి. పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ అనేది మన అడ్మినిస్ట్రేషన్ కూడా ఉంది. హోమ్ ఓటింగ్ అన్న ఒక కాన్సెప్ట్. ఈ హోమ్ ఓటింగ్ కాన్సెప్ట్ లో 85 ఇయర్స్ అబౌవ్ ఉన్న వాళ్ళు, బెడ్ రిడన్ పేషెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు, డిఫరెంట్లీ ఏబుల్డ్ మూవ్మెంట్ చేయలేక వాళ్ళు కూడా బెడ్ రిడన్ గా ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా ఓటింగ్ ప్రొవిజన్, హోమ్ ఓటింగ్ అంటే పోస్టల్ బ్యాలెట్ అనే పేరే కానీ పోస్టల్ ఉండదు. ఇంటి దగ్గర వెళ్ళి వాళ్ళు ఓట్ అనేది రిజిస్టర్ చేసుకున్న పద్ధతి అనేది ఈసీఐ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ అది లాస్ట్ ఎలక్షన్స్ లో కూడా చేశారు. అసెంబ్లీ ఎలక్షన్స్ ఆఫ్ తెలంగాణ కూడా జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో కొన్ని చోట్ల స్టార్ట్ చేశారు. దీని ప్రకారం రేపు నుంచి, అంటే గెజెట్ నోటిఫికేషన్ రేపు ఎక్కడ వస్తుందో అక్కడ నుంచి 5 రోజుల లోపల ఎవరెవరు ఈ హోమ్ ఓటింగ్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళు రిటర్నింగ్ ఆఫీసర్స్ కి అప్లై చేసుకోవాలి. కానీ అంతకు ముందే మన 15th నుంచి వాళ్ళ దగ్గర కన్సర్న్ మనమే టెంటేటివ్ గా ఐడెంటిఫై చేసుకుని వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి ఈ ఫామ్ 12, 12D ఇవ్వడం జరిగింది. ఎవరు నాకు హోమ్ ఓటింగ్ కావాలని అడుగుతున్నారో వాళ్ళ దగ్గర కన్సర్న్ లెటర్ తీసుకొని ఫామ్ 12D అనేది ఇచ్చేయడం జరిగింది. సెక్టర్ ఆఫీసర్స్ వెళ్ళి వెరిఫై చేసుకొని వీళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అంటే హోమ్ ఓటింగ్ అనేది ఇవ్వవచ్చు అనేది వాళ్ళు చెక్ చేసుకున్నాక వాళ్ళకి ఇంటి దగ్గర వెళ్ళి హోమ్ ఓటింగ్ అనేది జరుగుతుంది. దాంట్లో మైక్రో అబ్జర్వర్ ఉంటారు, Government of India employee, state government employee కాదు. వీళ్ళు కాకుండా సెక్టర్ ఆఫీసర్, ఒక గెస్టెడ్ ఆఫీసర్ ఉంటారు, మళ్ళీ పోలింగ్ స్టాఫ్ ఉంటారు, ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ ఉంటారు, వీడియోగ్రాఫర్ ఉంటారు. సో ట్రాన్స్పరెంట్ గా ఈ హోమ్ ఓటింగ్ ప్రాసెస్ అనేది కూడా జరుగుతుంది. దానికి కూడా ఎప్పుడు జరుగుతుంది హోమ్ ఓటింగ్ అనేది షెడ్యూల్ మేము సబ్సిక్వెంట్ గా అనౌన్స్ చేస్తాము. ఆ డేట్ లో హోమ్ ఓటింగ్ అనేది జరుగుతుంది. లేవు మనకి, ఎలా ఎటువంటి ఇన్సిడెంట్స్ కూడా లాస్ట్ 5 ఇయర్ లో రిపోర్ట్ అవ్వలేదు. సో రెగ్యులర్ టైమింగ్ ఏది ఉన్నాయో ఆ టైమింగ్ మీదే అక్కడ కూడా మనకి అది కొంచెం ముందే రావడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్ మూమెంట్లో ఎవరైనా వస్తే కూడా 2:30 ఆ టైంకి last date of filing nomination ఎంతమంది వచ్చారో ఆర్ఓ ఆఫీస్కి వాళ్ళని అక్కడ ఫ్రీజ్ చేసేసి ఎవరెవరు ఉన్నారో 2:30 3 o'clock లోపల వచ్చిన వాళ్ళకి స్లిప్స్ ఇచ్చేస్తారు, token type. So 3 o'clock లోపల ఆర్ఓ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా నామినేషన్ పేపర్స్ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది, ఇబ్బంది లేదు. ముందు ప్రెస్ మీట్స్లో కూడా చెప్పాము, వాలంటీర్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఎలక్షన్ రిలేటెడ్ యాక్టివిటీలో ఎక్కడ వాడడానికి స్టాఫ్ని కూడా ఒకే ఒక్కరిని మాత్రం జరుగుతుంది. ఇప్పటికీ చాలా మంది వాలంటీర్స్ మీద యాక్షన్ తీసుకున్నాము, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద కూడా కొంతమంది. 95 lakhs for parliamentary constituency expenditure limit already మనకి ముగ్గురు డీటెయిల్స్ అన్ని వాళ్ళు మెన్షన్ చేసి దీనికి ఇంత ఖర్చు అయింది అని ఒక దాంట్లో లిస్ట్ అటాచ్ చేసి సెల్ఫ్ డిక్లరేషన్ లాగా ఉంటుంది అది. సో ఆ అప్లికేషన్కి మన పర్మిషన్ ఇచ్చిన తర్వాత వీడియో సర్వైలెన్స్ టీమ్ అని ఉంటుంది, వీడియో కెమెరాతో ఒక టీం ఉంటుంది. వాళ్ళు వెళ్ళి ఆ ఈవెంట్ని వీడియోగ్రాఫ్ చేస్తారు. కొంతసేపు అంటే 15-20 minutes, half an hour, 1 hour videograph చేసి ఆ వీడియో సీడీ ఏది ఉందో దాన్ని వీడియో వ్యూవింగ్ టీమ్ అని ఒక టీం ఉంటుంది. అది ఎక్స్పెండిచర్ మానిటరింగ్ టీమ్ వాళ్ళ ఆఫీస్లో ఉంటారు. ఆఫీసర్స్ ఆ వీడియోలో ఉన్న రికార్డ్స్ మొత్తం తరగా చూస్తారు. చూసి వీళ్ళు ఇచ్చిన డిక్లరేషన్లో 100 కుర్చీలు ఉన్నాయి, అక్కడ ఎన్ని కుర్చీలు ఉన్నాయి లెక్క పెడతారు, పాస్ చేసి లెక్క పెడతారు. దాంట్లో ఎక్కువ ఉందనుకోండి దాంట్లో రిమార్క్స్ రాసేసి దాన్ని ఎక్స్పెండిచర్ మానిటరింగ్ టీమ్కి ఇచ్చేస్తారు. వాళ్ళు ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ అయింది అని చెప్పి బుక్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఎందుకు మీరు రాంగ్ డిక్లరేషన్ చేశారని అడగడం జరుగుతుంది. సో ఇలా video surveillance team, video viewing team, expenditure monitoring team అని చెప్పి కంటిన్యూస్గా ఇదన్నీ మానిటరింగ్లో ఉంటుంది. ఎక్స్పెండిచర్ అన్నది ఈ 40 lakhs limit, 95 lakhs parliamentary constituency limit దాటకుండా క్యాండిడేట్ చూసుకోవాలా. ఇంకొక ఇంపార్టెంట్ విషయం మర్చిపోయాను, ఫార్మెట్ C1లో క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏది ఉన్నాయో అది క్యాండిడేట్స్ 3 times publish చేయాలి. 3 times candidates ఎవరున్నారో నామినేషన్ విత్డ్రావల్ లాస్ట్ డేట్ తర్వాత నెక్స్ట్ డేట్ నుంచి 30th April నుంచి లాస్ట్ డేట్ ఆఫ్ కంప్లైంట్ ఎప్పుడు ఉందో ఆ లోపల 3 times వాళ్ళ క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏది ఉన్నాయో దాన్ని రెండు లాంగ్వేజ్లో పబ్లిష్ చేయాలి. బోత్ ప్రింట్లో పబ్లిష్ చేయాలా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా. ఎలక్ట్రానిక్ మీడియా అంటే అది మెయిన్ ఛానల్స్ ఉండాలని అవసరం లేదు, కేబుల్ టీవీలో కూడా వాళ్ళు చేసుకోవచ్చు. ఎయిదర్ వే అది పబ్లిష్ చేసే టైమింగ్ కూడా స్పెసిఫిక్గా మనకి ఇవ్వడం జరిగింది. 3 times candidates వాళ్ళు క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏది ఉన్నాయో దాన్ని పబ్లిష్ చేసుకోవాలి, పబ్లిక్ తెలుసుకోవచ్చు.
ఆ రోజు నుంచి కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ ఎక్స్పెండిచర్ అనేది క్యాండిడేట్ అకౌంట్కి బుక్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా పార్టీ అకౌంట్కి వెళ్తుంది. ఇప్పటి వరకు కూడా ప్రచారాలు ఇవన్నీ కూడా పర్మిషన్స్ తీసుకున్నప్పటికీ కూడా అది క్యాండిడేట్ అకౌంట్కి అనేది ఫైల్ అవటం లేదు. బట్ నామినేషన్ వేసిన దగ్గర నుంచి కూడా క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ అనేది కూడా క్యాండిడేట్ అకౌంట్కి మాత్రమే కౌంట్ అవుతుంది. సో మాక్సిమం లిమిట్ ఎంత అయితే ఉందో అంత లిమిట్ వరకు కూడా డే టు డే అనేది మానిటరింగ్ అనేది రిజిస్టర్స్ అనేది ప్రాపర్గా కూడా క్యాండిడేట్స్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. రెండో విషయం, మనకి నామినేషన్ రోజు వేసేటప్పుడు ర్యాలీగా వస్తారు అంటున్నారు. ర్యాలీగా వచ్చినప్పుడు ఎనీ ర్యాలీ are procession అనేది 10 వెహికల్స్ అనేది అటెస్టేషన్ అనేది అలో చేస్తారు. 10 మించి వెహికల్స్ ఉన్నప్పుడు మళ్ళీ అది సపరేట్గా ఇంకొక 10 స్టేషన్ మెయింటైన్ చేయాలి. కానీ 10కి మించి వెహికల్స్ అనేది మూవ్మెంట్ అనేది జరగకూడదు. బట్ విత్ ఇన్ 100 మీటర్స్ అయితే మాత్రం 3 వెహికల్స్ మాత్రమే అలో చేయడం జరుగుతుంది. తర్వాత నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత ఏదైతే మనము ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తారో ఈ క్యాంపెయిన్ చేసే టైంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ లైక్ స్కూల్స్ కానీ, అంటే గవర్నమెంట్ స్కూల్స్ కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ, ఎయిడెడ్ స్కూల్స్లో కానీ ఎక్కడ కూడా ప్రచారానికి స్కూల్స్ అనేది, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అనేది వాడకూడదు. సో అది క్యాండిడేట్స్ కొంచెం దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఇది కాకుండా మనకి మత సంబంధమైనటువంటి చర్చెస్ కానీ, టెంపుల్స్ కానీ, మసీద్ ఇలాంటి వాటి దగ్గర కూడా ప్రచారానికి వాడకూడదు. ఇది కాకుండా వాళ్ళ దీనికి సంబంధించి మనకి జిల్లాలో MCMC team అనేది ఉంది, media certification and monitoring committee. ఈ కమిటీ ద్వారా కూడా ప్రతిదీ కూడా ప్రీ సర్టిఫికేషన్ అనేది తీసుకోవాలి. ఏదైతే మనకి ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ పబ్లిష్ చేయాలి, క్యాంపెయిన్ చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళు ఏదైతే కంటెంట్ ఇస్తారో ఆర్ పోస్టర్స్ ఇలాంటివన్నీ కూడా ప్రీ సర్టిఫికేషన్ అనేది MCMC team ద్వారా కూడా ప్రీ సర్టిఫికేషన్ తీసుకొని అదంతా కూడా మనకి కరెక్ట్గా ఎటువంటి కంటెంట్ వైలేషన్ లేదు మోడల్ కోడ్ అనుకున్న తర్వాత ప్రీ సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వీళ్ళు ఇవి త్రూ మీడియా ద్వారా కూడా అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. ఏదైతే ఈ విధంగా అడ్వర్టైజ్ చేసుకుంటారో క్యాంపెయినింగ్ కోసం అనేది కంపల్సరీగా కూడా పెయిడ్ న్యూస్ అని చెప్పి అది రాయాలి. న్యూస్ వేరు, పెయిడ్ న్యూస్ వేరు. క్యాంపెయిన్ చేసే ప్రతిదీ కూడా పెయిడ్ న్యూస్ కింద రావాలి. పోస్టర్స్ ఏదైతే పబ్లిష్ చేస్తారో పోస్టర్స్లో కూడా పోస్టర్ ఎవరైతే పబ్లిషర్ నేమ్ డీటెయిల్స్ అనేది కూడా పోస్టర్లో కూడా కంపల్సరీగా కూడా పబ్లిష్ చేయాలి. ఇవన్నీ కూడా క్యాండిడేట్కి ఎక్స్పెండిచర్కి అనేది బుక్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఈ ప్రీ సర్టిఫికేషన్ తీసుకునేటప్పుడు కూడా డిఫరెంట్ కంటెంట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఎవరు కూడా ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఒకరిని దూషించడం కానీ, అంటే ఎలక్షన్ రిలేటెడ్ కాకుండా, లేదు అంటే కనుక ఎటువంటి కమ్యూనల్ ఇష్యూస్ కానీ, లేకపోతే రిలీజియస్ ఇష్యూస్ కానీ ప్రొవోకేట్ చేసే విధంగా కానీ, law and order issues create చేసేటట్లుగా కానీ ఇటువంటి అంశంలు ఏవి కూడా లేకుండా కూడా ప్రచారం చేసుకోవాలి. సో దీనికి సంబంధించి ఇవన్నీ కూడా గైడ్లైన్స్ అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ నుంచి ఇవ్వడం జరిగింది.
ఎంసీఎంసీకి గైడ్ లైన్స్ ఏమన్నా మాకు ఇవ్వడం కుదురుతుంది? అంటే నిన్న అనంతపూర్లో ఒక ఇష్యూ జరిగింది.
డిపిఆర్
ఇలా టెంపుల్స్ ఉండకూడదు అంటే ఎక్కడున్నా చెప్పొచ్చు అన్నాడు క్యాండిడేట్.
ఏదేది?
ఎంసీఎంసీకి ఇప్పుడు మేడం గారు చెప్పారు కదా, టెంపుల్స్ ఉండకూడదు, తర్వాత ఈ స్కూల్స్ పిల్లలు
ఉందండి, గైడ్ లైన్లో ఉందండి.
ఉందండి, గైడ్లైన్స్
రిలీజియస్ స్ట్రక్చర్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో ప్రచారం చేయకూడదు అన్నది గైడ్ లైన్స్ ఉందండి.
అదే అదే ఇప్పుడు నేను మెంబర్గా ఉన్నానండి, అది చూడటానికి కొద్దిగా ఏదైనా గైడ్ లైన్
ఉన్నాయండి, గైడ్లైన్స్
ఈ అన్ని కూడా ఈ బుక్ కాబట్టి ఈ అన్ని పేపర్లో క్యాండిడేట్లు మీరు గెలిచేయాలని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. పెయిడ్ న్యూస్ అది అంటే అడ్వర్టైజ్మెంట్ టైప్లోనే ఉంటుంది. క్యాండిడేట్ ఏమంటారు, నేను ఇంక క్యాండిడేట్ అవ్వలేదు కదా, నేను ఈ రోజే నామినేషన్ ఫైల్ చేశాను, నా పేర్లో మీరు ఎలా ఎక్స్పెండిచర్ బుక్ చేస్తారంటే కుదరదు, బుక్ అవుతుంది. అక్కడ న్యూస్ పేపర్స్ ఎవరు మీకు ఆ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారో వాళ్ళు ఆథరైజ్డ్ పర్మిషన్ తీసుకున్నారని చూడాలి. క్యాండిడేట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు క్యాండిడేట్ ఫోటో వేసి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు అనుకోండి, అతను క్యాండిడేట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఆ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. రేపు క్యాండిడేట్ నా పర్మిషన్ లేకుండా వాడు వేసుకున్నాడు అనుకోండి, ఎవరు ఆ అడ్వర్టైజ్మెంట్ మీకు ఇచ్చారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. వితౌట్ కన్సెంట్ ఆఫ్ క్యాండిడేట్ మీరు ఇండిపెండెంట్గా ఫైల్ చేశారు కాబట్టి ఇది మోడల్ కోడ్ వైలేషన్ అవుతుంది అని చెప్పి వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం అవుతుంది. సో పేపర్లో, ప్రింట్ మీడియాలో అలాంటి అడ్వర్టైజ్మెంట్ ఏదైనా వస్తే మాత్రం కంపల్సరీగా ఆ పర్సన్ ఎవరు ఆ ఫోటోలో ఉన్నారో వాళ్ళు కన్సెంట్ తీసుకున్నారా అన్నది చెక్ చేసుకోవడం. రెండోది పబ్లిష్ చేసే పర్సన్ డీటెయిల్స్ అది అన్నీ కూడా దాంట్లో అంటే అడ్వర్టైజ్మెంట్ టైప్లో ఉంటే అది ఉండాలా, మామూలుగా మీకు పోస్టర్స్ టైప్లో ఉంటే కూడా మీరు అది మెన్షన్ చేసి మీరు ప్రాపర్ రికార్డ్ మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ వే పాంప్లెట్స్, పోస్టర్స్ ఏదైనా ప్రింట్ చేయాలంటే కూడా ప్రింట్ చేసిన ఏజెన్సీ ఎవరున్నారో ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళ పేరు రాయాలా, డీటెయిల్స్, ఫోన్ నెంబర్ అని కంపల్సరీగా దాంట్లో ఉండాలి. ఆల్రెడీ ప్రింటింగ్ ఏజెన్సీస్తో మీటింగ్ పెట్టి వాళ్ళకి గైడ్ లైన్స్ కూడా చెప్పడం జరిగింది.
అని.
ఒకసారి 2 minutes SP గారు కూడా.
జరుగుతుంది. Accordingly action will be taken. అలాగే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా ప్రచారం చేసే హక్కు ఉంది రాజ్యాంగం ప్రకారం. స్వేచ్ఛగా నచ్చిన అభ్యర్థికి ఓటు వేసే హక్కు కూడా ఉంది. అభ్యర్థులు ఇతర అభ్యర్థుల్ని హేళనగా మాట్లాడినా, అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేసినా, థ్రెటన్ చేసినా, అలాగే వాళ్ళ ఫాలోయర్స్ మీద కానీ అభ్యర్థుల మీద కానీ భౌతిక దాడులకు గురి దిగిన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే స్వేచ్ఛగా ఓటు వేసే హక్కు కూడా ప్రతి వ్యక్తికి ఉంటుంది. కాబట్టి ఫలానా పార్టీ మీటింగ్కి రమ్మనో రాలేదనో, అలాగే ఫలానా పార్టీకి ఓటు వేయమనో ఓటు వేయలేదనో దాడులకు దిగినా కానీ కేసు రిజిస్టర్ చేయడం ఉంటుంది. వాళ్ళని బైండ్ అవుట్ చేసి సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి, అభ్యర్థులకు, వాళ్ళ ఫాలోయర్కు, అలాగే ప్రజలకు మా విన్నపం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించమని కోరుతున్నాం. ఎస్పెషల్లీ ప్రజలకు ఏదైనా ఒక వార్త విన్నప్పుడు ఇమ్మీడియట్ రియాక్ట్ కాకుండా దాంట్లో వాస్తవం ఎంతకు మా లోకల్ పోలీస్ స్టేషన్లో వెరిఫై చేసుకోవాల్సింది కూడా కోరుతున్నాం. మీడియా మిత్రులకు కూడా మా విజ్ఞప్తి ఏంటి అంటే, ప్రజల్ని భయాందోళనకు గురి చేసే వార్త కానీ, ఏదన్నా ఒక specific caste based, community based, religion based, gender based ఉద్రిక్తత దారితీసే న్యూస్ పబ్లిష్ చేసేటప్పుడు దయచేసి ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓతో ఒక్కసారి వెరిఫై చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఆ ఉద్రిక్తతని అండూ చేయడానికి మాకు చాలా అవర్స్ పడుతుంది. ఈలోపు కొన్ని వైలెన్స్ కూడా చోటు చేసుకుంటుంది. కాబట్టి 24/7 మేము అవైలబుల్గా ఉన్నాం, మా పిఆర్ఓ అవైలబుల్గా ఉన్నారు. దయచేసి ఒక్కసారి వెరిఫై చేసుకొని ఆ న్యూస్ పబ్లిష్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Sir,
వచ్చి అందరూ వీడియో తీసుకోవడం అనేది ఇబ్బంది అవుతుంది. మేబీ ఒక ఇద్దరు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు వాళ్ళ డిపిఆర్ఓ లోపల తీసుకొచ్చి విజువల్స్ తీసుకోవాలంటే తీసుకోవడానికి పర్మిట్ చేస్తాము. బట్ క్యాండిడేట్ దగ్గర నుంచి తీసుకోవడానికి ఉండదు. Opposite side of RO table ఎదురుగా కొంచెం స్పేస్ ఇస్తాము, అక్కడ నుంచి మీరు విజువల్ తీసుకోవచ్చు. Based on the space availability అంతే. మీకు పాసెస్ అలాంటిది ఏమీ ఉండదు. మీడియా మీ పర్మిషన్స్ ఏది ఉన్నాయో అదే. ఎలక్షన్ కమిషన్ మాకు ఇచ్చిన mandate free and fair elections conduct చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఎటువంటి ఫేవర్ చేయకుండా న్యూట్రల్గా, బ్యాలెన్స్డ్గా free and fair election conduct చేయడం ఒకటి. రెండోది పీస్ఫుల్, ఎటువంటి వైలెన్స్ లేకుండా పీస్ఫుల్గా మనకి ఎలక్షన్స్ అనేది జరిగిపోవాలన్నది ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు. దాని మీదే మేము ఎంటైర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తున్నాము. హోప్ఫుల్లీ ఈసారి మన ఎలక్షన్స్ అన్నీ కూడా పీస్ఫుల్గా కంప్లీట్ చేసి 90% అబోవ్ ఓటింగ్ తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు కూడా మనం చేస్తున్నాము స్వీప్ యాక్టివిటీ ద్వారా. ప్రజలు మరియు మీడియా మిత్రులు మీరు అందరూ కోఆపరేషన్ కావాలని కోరుకుని సెలవు తీసుకుంటాను. Thank you.
SP madam చెప్పింది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.